అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో సత్యసాయి వాటర్ పైప్ లైన్ ఇక్కడ చాలా గృహ సముదాయాల మధ్యలో వెళ్ళడంతో ఈ విధంగా పైపు లైన్ లీకేజ్ అయ్యి చాలా ఇల్లు గృహస్థులు, చాలా ఇళ్లకు సంబంధించిన ఓనర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. చూడండి, ఇళ్ల మధ్యలో పైప్ లైన్ వెళ్ళడం వల్ల సంబంధిత ఇంటి యజమానులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దాదాపు ఈ పైప్ లైన్ వచ్చేసి దాదాపు పది గృహ యజమానులకు సంబంధించిన ఇళ్ల కింద ఈ పైప్ లైన్ ఉండడంతో గృహ యజమానులు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి సత్యసాయి వాటర్కు సంబంధించిన అధికారులు ఎవరైనా కానీ ఈ పైప్ లైను రోడ్డు పక్కన గృహ యజమాని లేకుండా ఏర్పాటు చేయాలని ఆ గృహ యజమానులు కోరుకుంటున్నారు. ఒక్కసారి చూడండి, బాగా గమనించండి. ఈ విధంగా ఇళ్ల మధ్యలో పైప్ లైన్ ఉండడం వల్ల ఎంత ఇబ్బందికరంగా మారుతుందో. ఒక్కో సమయంలో ఇల్లు కూడా కూలిపోయే పొజిషన్ కూడా ఏర్పడుతుంది. దాన్ని అప్పుడే పగులు ఇచ్చేస్తాయి ఇల్లు మధ్యలో కూడా. కాబట్టి సత్యసాయి వాటర్ వాళ్ళు ఇక్కడ ప్రజలకు ఇబ్బందికరంగా లేకుండా పైప్ లైన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఇది మీదే కదా నాన్న ఇల్లు?
అవును, ఇది మాదే.
ఎన్నాళ్ళు అయింది ఇది పైప్ లైన్ వేసి? ఏమన్నా ఐడియా ఉందా?
పైప్ లైన్ పోయి చాలా ఏళ్ళు అవుతుంది.
ఎంతమంది ఎంతమంది ఇట్లా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు?
దాదాపు ఇక్కడ ఈ పైప్ లైన్ పది ఇండ్ల కింద ఈ పైప్ లైన్ వెళ్ళింది.
ఆహా, పది పది ఇండ్లకు సంబంధించిన మొత్తం ఈ పైప్ లైన్ ఇట్లే ఉంది, వరుసన ఇళ్ళ కిందే ఉంది పైప్ లైన్.
ఇండ్ల కింద పైప్ లైన్ వరుస పైప్ లైన్
ఇది మారిస్తే మాత్రమే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇళ్ళకి మాకు క్షేమంగా ఉంటుంది.
ఇదో చూడండి, ఈ ఇళ్ళ కిందే pipe line Sathya Sai water pipe line మొత్తం పోవడంతో ఈ విధంగా పైప్ లైన్ ఎక్కడైనా వాటర్ పైపు లీకేజ్ అయితే గిన ఆ ఇంటి యజమానులకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కావున సత్యసాయి వాటర్కు సంబంధించిన వారు ఈ పైప్ లైన్ను వెంటనే ప్రజలకు అనుకూలంగా మార్చాల్సిందిగా కోరుతున్నారు.